నేను పల్నాడు జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుడిగా ఉన్నాను. గత 2 సంవత్సరాలుగా దొడ్లేరులోని సంబంధించి బ్యాంకులో గోల్డ్ లోన్ రైతులు పెట్టి నష్టపోయిన నేపథ్యంలో చాలాసార్లు రైతులతోటి మాట్లాడుతూ ఎప్పటికప్పుడు బ్యాంకు అధికారులతోటి మాట్లాడుతూ ఈ పోరాటంలో ఉన్నాను. ప్రధానంగా వారు ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్నారు, కానీ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి కానీ దానికి సంబంధించి ఎంక్వైరీ చేసే విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్న ధోరణిలో వాళ్ళు ఎప్పటికప్పుడు కంగారు పడుతూ కొంత టైం తీసుకుంటూ మధ్య మధ్యలో నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా మాట్లాడి మోటివేట్ చేస్తున్నాను, అది కాదు ఇది కాదని చెప్పి కంగారు పడని చెప్పి మాట్లాడుతున్నాను. ఇవాళకి ఇవాళ దాదాపు ఈ నెలలో కూడా రీసెంట్ గా మొన్న 4వ తారీఖులో కూడా ప్రధానంగా లేదండి 2 సంవత్సరాలు సార్, ఎట్లాగైనా కానీ ఈ సమస్య పరిష్కారం చేయాలి సార్, మీరు వస్తేనే బాగుంటుందని చెప్పి అన్న నేపథ్యంలో ఇక్కడ మనకి మన గోపాలరావు గారు రైతు సంఘ నాయకులు కానీ వాళ్ళు కానీ పిలిచి చర్చించడం జరిగింది. 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు 3 రోజుల నుంచి ఆ గోల్డ్ కు సంబంధించి పరిష్కారం చేస్తానని సీఏ గారు హామీ ఇచ్చారు. దానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు మేము ఆ హడావులో ఉండి ఈ హడావులో అని చెప్పి అన్నారు. సరే జరిగినా జరిగిపోయిందని చెప్పి సీఏ గారు కూడా ఇవాళ మధ్యాహ్నం ఏదైతే రైతులు అక్కడ బ్యాంకు ముందు ఆందోళన చేస్తున్నారో వాళ్ళతో వచ్చి లేదు సార్ ఎట్లనే కానీ అది డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళింది. ఎస్పీ గారు కూడా సీరియస్ గా జోక్యం చేసుకుని ఆ డిఎస్పీ గారు చెప్తే డిఎస్పీ గారు ఇప్పుడు 5 గంటలకి ఇక్కడ వస్తారు, దయచేసి మీరు ఆందోళన విరమించండి, మా మీద గౌరవంతో అని చెప్పి రైతులు పాపం శాంతియుతంగా వారి మాటలు గౌరవించి వచ్చారు. వచ్చే వ్యక్తిని 2:30 ఆ ప్రాంతంలో దారిలో కాపు కాచి ప్రత్యేక tdp మండల అధ్యక్షుడు కొత్తగా అన్నాడంట మొగల్జాన్ అనే వ్యక్తి ఇదే పద్ధతి గతంలో కూడా నీళ్లకు సంబంధించి ఇదే పత్రం మాట్లాడాడు. ఇప్పుడు రెండోసారి ప్రధానంగా రాగానే ఈ దొడ్లేరు ఎందుకు వచ్చావు, ఈ దొడ్లేరు నువ్వు నీ అబ్బ జాగిరా, నీకేం పని ఇక్కడ రావటానికి, ఇక్కడ జనాందరూ నాశనం చేస్తున్నావు, అసలు ఏంటి నీ పద్ధతి ఏంటి, నీ ధోరణి ఏంటి, అసలు నువ్వు ఎవడు రావటానికి ముందు తెంకెళ్తావా లేదా, నా కొడుకు అసలు నువ్వు ఎవడు రావటానికి అని చెప్పి మీదకి వచ్చాడు. అది కాదు ఇది కాదని చెప్పి మేము ఎప్పటికప్పుడే మాట్లాడినప్పటికీ కూడా అతను ఎక్కడ కూడా వారించే పరిస్థితి లేడు. పక్కన tdp నాయకులు నీకు ఎందుకు గోళలు వేసుకోండి అన్నారు, కానీ ఆయన ఆపే మాత్రం ఆపే ప్రయత్నం ఒక్కసారి వచ్చేయలేదు. ఇదేందన్నా ఆ రకంగా మాట్లాడుతుంటే ఆయన ఆపాలి కానీ మీరు నన్ను మోయమంటారు, అసలు ఇది పద్ధతి కాదు కదా, ఇదేంటి అదేంటి మొగల్జాన్ గారు చెప్పి నేను కూడా ఎంతోటి మండల బాధ్యుడు అయి ఉండి ఏంటి పద్ధతి ఏంది వ్యవహారం ఏందని చెప్పి మాట్లాడుతున్నా కూడా ఏబో నువ్వు అసలు మాట్లాడి చెప్పండి, ఈ పద్ధతి ఈ రకంగా మాట్లాడే పద్ధతి కాదు, నువ్వు ఇదే సరే పద్ధతి అనుకుంటే పా మీ ఎమ్మెల్యే గారి పాప మాట్లాడదాం, ఆయన గారు కరెక్ట్ అంటే నేను మెలకొని వెళ్ళిపోతాను చెప్పండి. దాన్ని వెంటనే అక్కడ ఉన్న చుట్టూ జనాభా tdp నాయకుల్లోకి జనాభాలోకి ఎమ్మెల్యేని మనోడు కారణం చేసి మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్యేని పాయింట్అవుట్ చేసి మాట్లాడని చెప్పి చర్చలేపి వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఎక్కడా కూడా ప్రత్యేకంగా ఆపటానికి ఎక్కడ కూడా ఆపటానికి అక్కడ tdp నాయకులు ప్రయత్నం చేయలేదు. వాస్తవానికి ఏ కాడికి నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అని చెప్పి నన్ను ఆపే వారించే ప్రయత్నం చేశారు. కానీ ఆ మొగల్జాన్ అనే వ్యక్తి నా మీద దాడి చేసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ ఎక్కడైనా సరే నువ్వు ఆగరా బాబు అని చెప్పి ఆపే ప్రయత్నం చేయలేదు. ఇది అత్యంత సిగ్గుచేటు. గతంలో అదే సాగర్ నీళ్ల కింద ఇబ్బంది అయితే దొడ్లేరు గ్రామంలో వెళ్ళొచ్చాము. ఆ రోజు కూడా అంతే, ఇదే మొగల్జానికి అరగంట తర్వాత రాస్తారోకో చేసినప్పుడు మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడని చెప్తే ఆ అవకాశం ఉపయోగించుకుని చేతకన్నాడు. ఇదే పద్ధతిలో ఇతనే ఇదే వ్యక్తి ఇది రెండోసారి.
నేను అరగంట తర్వాత రాస్తారోకో చేసి నీళ్ళ గురించి ఎమ్మెల్యే గారిని మానిపించే దాని గురించి సమాధానం చెప్పుకొని చేతకాల. ఆ తర్వాత 2 గంటల తర్వాత వచ్చి మరి ఆ రోజు కూడా అంతే ఎగబడ్డాడు. ఇవాళ అదే ఎగబడ్డాడు. ఈ రెండోసారి ఎస్ఐ గారి కొత్త ఏమో కానీ ఇదే పద్ధతిలో రెండోసారి ఎగబడ్డాడు. భవిష్యత్తులో ఏమవుతుందని చెప్పి మాకు చాలా ఆందోళన ఉంది. ఈ నేపథ్యంలోనే అతని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఎవరిని చెప్పినా ఎంక్వైరీ చేస్తారు. వెంటనే కనుక ఇప్పుడు కనుక అరెస్ట్ చేయబోతే మాత్రం ఇక్కడి నుంచి లేసే పని లేదని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
గ్రామ రైతులము మేము చైతన్య గ్రామీణ బ్యాంకులో గత 2 సంవత్సరాల కింద ఒక 10 చౌరీలు నా యొక్క సొమ్ము, 10 చౌరీలు, 6 చౌరీలు చంద్రహారం, మళ్ళీ 4 చౌరీలు నల్లబూసల గొలుసు పెట్టి 1 లక్ష రూపాయలు నాకు ఇచ్చినాడు. అంతేనండి. 1 లక్ష రూపాయలు ఇచ్చి నల్లబూసల చంద్రహారం అసలు తొలగించేశాడు. నల్లబూసల గొలుసు కూడా మాది కాదు, వేరే వాళ్ళకి సంచిలో వేశాడు. మేము 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. మాకు మేనేజర్ గారు, రీజనల్ మేనేజర్ గారు వచ్చి మీ సొమ్ము అంతా బ్యాంకులోనే ఉంది, యాడికి పోదు, మీకు మేము సొమ్ము ఇప్పిస్తాము, న్యాయం చేస్తాము అని శ్రీనివాసరావు గారు రీజనల్ మేనేజర్ ఉండగా మాకు వచ్చి చెప్పారండి. అప్పటి నుంచి ఈ పోరాటం మేము చేస్తానే ఉన్నామండి. పోలీస్ శాఖ వారు కూడా వస్తున్నారు. ఒకసారి ఒక ఎస్ఐ గారు వస్తున్నారు, ఇంకోసారి వారు మారిపోతున్నారు, ఇంకోసారి ఇంకోళ్ళు వస్తున్నారు, ఇంకోళ్ళు వస్తున్నారు. ఎవరు వచ్చినా సరే మాకు ఎలాంటి న్యాయం చేయటం లేదు. ఆ యొక్క బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బంది మేనేజర్ గారు, ఆ నాగార్జున సొమ్ము తీసుకున్నాడు. ఏంటంటే ఆయన ప్రైవేట్, ఆయనతో మాకు సంబంధం లేదు అన్నాడండి. ఆయన ప్రైవేట్ అయినప్పుడు నీ బ్యాంకులో ఎందుకు పెట్టావు ఆయన్ని? నీకు బాధ్యత లేదా మేనేజర్ కాదను? సొమ్ము దొంగేవాడిని తీసుకొచ్చి ఎందుకు పెట్టావు? గవర్నమెంట్ ఉద్యోగస్తుని పెట్టపోయావా? ఇవాళ సొమ్ము దొంగినాక బాధ్యత ఎవరిది? ఒక ఇంట్లో ఒక తల్లి తండ్రి లాంటి మేనేజర్ నువ్వు, పిల్లలు తప్పు చేస్తే సర్దిద్దాల్సి నువ్వు, మాకు సంబంధం లేదంటే ఆ సొమ్ము సంబంధం లేదు, నువ్వు మేనేజర్గా ఏం బాధ్యత నిర్వహించాలి బ్యాంకులో ఉండాలని మేము అడుగుతున్నాం. మా సొమ్ము మాకు కావాలి. ఎలాంటి పరిస్థితుల్లో మేము ఈ ధర్నా, ఈ పోరాటాన్ని మా సొమ్ము దొరికిన దాకా కూడా ఆపే పరిస్థితి లేదు. బ్యాంకుకి తాళం వేస్తాము. మాకు న్యాయం జరిగిన దాకా నాగార్జున పెంచుకొచ్చి పోలీస్ అధికారులు కానీ బ్యాంకు వాళ్ళు కానీ సమైక్యంగా కలిసి వచ్చి మాకు న్యాయం చేసి మా సొమ్ము మాకు ఇచ్చిన వరకు బ్యాంకుకి తాళం వేస్తాము. బ్యాంకు కానుంచేటువంటి పరిస్థితుల్లో మా ప్రాణాలు పోయినా సరే మేము వెనకాడే ప్రసక్తే లేదు. మరియు పార్టీ నేతలు, కమ్యూనిస్ట్ పార్టీ నేతలు మన హనుమంతరావు గారు రైతుల నుంచి మేము సాయం చేస్తామని మేము వాళ్ళు వేడుకుంటే వాళ్ళు మాకు వచ్చి సాయం చేస్తున్నారు. మంచి చెడు వాళ్ళ చేతను మట్టుకు వాళ్ళు చేసే వాళ్ళని ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక జాను గారంట, అతను దౌర్జన్యంగా అతని మీద దాడి చేసి అతను కొట్టాడు. నువ్వు పార్టీలో ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నట్టు అతను, నువ్వు పార్టీ అతను మాకు న్యాయం చేయాల్సింది పోయి నువ్వు న్యాయం చేసేట నువ్వు వచ్చినటువంటి హనుమంతరావు గారిని దాడి చేయటం ప్రతి కులం పూర్తిగా తప్పుగా మేము నిర్ధారిస్తున్నాం కాబట్టి ఆ తప్పును మేము ఖండిస్తున్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలి. న్యాయం జరిగిన దాకా మేము బ్యాంకు తాళాలు తీయము. పోలీస్ శాఖ వారు మరియు బ్యాంకు వారికి మేము వినయంగా వినియోగించుకునేమనగా మా సొమ్ములు పూర్తిగా దొరికిన దాకా ఈ పోరాటాన్ని మేము ఆపేది లేదు. హనుమంతరావు గారిని కొట్టినందుకు అతన్ని అరెస్టు చేయాలి. అరెస్టు చేసి హనుమంతరావు గారికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము రైతు సంఘం తరఫున.